Friends, మొత్తానికి ఇవాళ మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి ఒక భారీ బిగ్ అప్డేట్ వచ్చింది. మొత్తానికి అసెంబ్లీలో లైవ్ లో మాట్లాడుతూ మన మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ఆ సీతక్క గారు ప్రకటించారు. మొత్తానికి నైన్ థౌజండ్ అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి అతి త్వరలో నోటిఫికేషన్ భర్తీ చేస్తున్నామని చెప్పేసి వెల్లడించారు. అండ్ ఆయా జిల్లాల వారీగా వేకెన్సీ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా వారు వివరించడం జరిగింది. ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. మొత్తానికి ఆ అంగన్వాడీ ఉద్యోగాలు ఊసే లేదు, రేపే నోటిఫికేషన్, వారంలో నోటిఫికేషన్ అంటూనే ఉన్నారు. బట్ నోటిఫికేషన్ మాత్రం రిలీజ్ కావడం లేదు. దీనికి ఆ రాష్ట్ర మంత్రివర్యులు సీతక్క గారు చాలా క్లియర్ గా ఆన్సర్ చేశారు. మనకు వారం పది రోజుల్లో కాదంటే సంక్రాంతి పండుగ లోపే ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ నూటికి వెయ్యి శాతం ఉంది. అయితే జిల్లాల వారీగా ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయి, ఆ విద్యా అర్హతలు ఏం కావాలి, ఆ డీటెయిల్స్ అన్ని, ఆ తర్వాత పోస్టులు ఏమున్నాయి, Anganwadi teachers, mini anganwadi teachers, anganwadi supervisor, anganwadi worker, anganwadi helper ఉద్యోగాలతో ఈ నోటిఫికేషన్ ఉంది. చాలా మంది అంగన్వాడీ కార్యకర్తలు ధర్నాలు చేస్తున్నారు. బేసిక్ శాలరీ మనకు కనీసం ట్వంటీ సిక్స్ థౌసండ్ చెల్లించాలని చెప్పేసి స్ట్రైక్ చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ చాలా రాష్ట్రాలకు సంబంధించి అప్డేట్ కూడా అంగన్వాడీకి సంబంధించి ఉంది. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ వాటా కూడా దీంట్లో ఉంటుంది కాబట్టి మొత్తం రాష్ట్ర ప్రభుత్వమే ఈ నిధులు చెల్లించదు. సెంట్రల్ గవర్నమెంట్ ఈ అంగన్వాడీకి కొంత ఫండ్స్ కూడా భరిస్తుంది, వెచ్చిస్తుంది. కాబట్టి మొత్తానికి అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అప్కమింగ్ సూన్ లో ఉంది. అందుకే ముందుగానే మీకు బిఫోర్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. వన్స్ ఈ నోటిఫికేషన్ రిలీజ్ అవగానే తర్వాత మీకు ఛాన్స్ ఉండదు. అప్లై చేసుకోవాలని కేవలం వన్ వీక్ మాత్రమే సమయం ఉంటుంది. కాబట్టి మీ దగ్గర కావాల్సినటువంటి సర్టిఫికేట్ చూసుకోండి, మీ విలేజ్ వైజ్ గా మీకు వేకెంట్ డీటెయిల్స్ అన్ని చూసుకోండి, ఓకేనా? Thanks for watching. జై.